అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభుదినాన్ని అనుభవించి సోమవారము మరి ప్రభుతో, ఆత్మదేవునితో, వాక్యతో, సావాసంతో బలం పొంది ముందుకు సాగడం అనేది దేవుని యొక్క గొప్ప ఉద్దేశమై ఉంటుంది. అందుకే ఈరోజు ఒక క్యాలెండర్ వాక్య భాగంలో చూసినట్లయితే అపోస్తల కార్యము 1 అధ్యాయం 8 వచనంలో, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని ఇక్కడ చెప్పబడుతుంది. ఇంతకుముందు అంటే ఈవెన్ లూకా 24 అధ్యాయం మరి 49 వచనంలో ఒకసారి చూసినట్లయితే, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి నొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పాను. సో ఇక్కడ ప్రభువారు చెప్పారు కనుక ఇంకా ఏం చేశారు వాళ్ళు? అపోస్తల కార్యము మొదటి అధ్యాయం 8 ప్రకారము, మొదటి అధ్యాయము 8 వచ్చిన ప్రకారము వాళ్ళు అక్కడ వేచి ఉండారు పట్టణంలో. దేవుడు చెప్పిన ప్రదేశంలో వాళ్ళు అక్కడ వేచి ఉన్నారు. ఇప్పుడు అక్కడేం చెప్తున్నారంటే, పరిశుద్ధాత్మ దేవుడు అంటే బలము చేత, అంటే ఆయనను పరిశుద్ధ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు అంటున్నాడు. ఇప్పుడు ప్రశ్న ఏమంటుందంటే, వాళ్ళేమో అక్కడ వేచి ఉంటిరి, వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తి పొందితిరి అని మనం చూస్తాం. అయితే యూజువలీ బయట అన్ని సావాసంలో ఏముందంటే, భక్తసింగ్ గారి సవాసంలో ఎక్కువ పరిశుద్ధాత్మ దేవుని గురించి ఉండదు, పరిశుద్ధాత్మ గురించి చెప్పరు అని. పరిశుద్ధాత్మ లేకపోతే ఏ పాపి కూడా దేవుని వైపు తిరగలేడు, మరి ప్రభుని క్రీస్తు వారిని రక్షకుడుగా అంగీకరించలేడు. అందరికీ బయట చాలామంది డినామినేషన్ వాళ్ళకి ఏముందంటే, వేరే వేరే వాళ్ళకి ఏముందంటే భాష మాట్లాడాలి, టంగ్స్ మాట్లాడాలి, మాట్లాడితేనే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినట్టు, లేకపోతే లేదు అని కాదు. పౌలు గారు అంటారు, నేను భాష మాట్లాడితే అయితే మీకంటే ఎక్కువ మంచిగా మాట్లాడతాను అని. అయితే మనం కలిసి వచ్చినప్పుడు మనం మాట్లాడేది అందరికీ అర్థం అవ్వాలి, అది తెలుసుకోవాలి. సో తెలిసిన వాడు దేవుని గురించి తెలుసుకొని ఆయన దేవునిలో ఉంటాడు అనేది అట్లా.
పరిశుద్ధాత్మ దేవుని చేత టంగ్స్ అంటే భాష మాట్లాడేవారు కూడా ఉన్నారు. మాట్లాడలేకపోతే అంటే భాషలు మాట్లాడలేకపోతే, టంగ్స్ మాట్లాడలేకపోతే పరిశుద్ధాత్మ లేడు, శక్తి లేదు అని కూడా మనం అట్లా చెప్పకూడదు. అయితే ఒక మంచి మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో ఏముందంటే, ఇక్కడ చాలా చక్కగా ఒక మాట రాయబడింది ప్రియులారా. ఏమని? పరిశుద్ధాత్మ గురించి లేక ఆత్మ గురించి అక్కడ చెప్పబడిన మాట ఏమంటే, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి అంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు వస్తాడు? ఆ రోజుల్లో వాళ్ళు ప్రభుని విశ్వసించినారు, ఓకే. అయితే ఆదరణకర్త ప్రభుని క్రీస్తు వారే చెప్పారు, నేను వెళ్ళిన తర్వాత ఆయన వస్తాడు. ఆ వచ్చిన తర్వాత వాళ్ళు ఆ శక్తి పొందడానికి ప్రభు వేచి ఉండుము అన్నారు. వాళ్ళు అది పొందడానికి వేచి ఉండుము అని చెప్పారు. ఇప్పుడు ఒక పాపి విషయంలో ఎట్లా అంటే ఎఫెసీ 1:13 ప్రకారము మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. రక్షణ సువార్త విని విశ్వసించినప్పుడు ఆ ఆత్మ ముద్ర మనలో వస్తుంది, మనకు వస్తుంది. అందుకే ఆత్మీయంగా మనము బలం పొందుతూ దినదినం ఎదుగుతూ ఉంటాం. ఇప్పుడు రక్షణ పొందినాము, ఆత్మదేవుని మనం అంగీకరించినాము. అది ఎల్కేజీ ఒక అడ్మిషన్ ఉన్నట్లు ఇప్పుడు నేర్చుకుంటున్నాడు అక్కడ పిల్లడు పోయి. ఏది? ఒక నాలెడ్జ్, ఎడ్యుకేషన్ నేర్చుకుంటున్నాడు, భాష నేర్చుకుంటున్నాడు. అది ఎదగాలి. సెకండ్కి వస్తాడు, LKG, UKG, first, second, third, SSLC వస్తాడు, ఇంటర్మీడియట్ వస్తాడు, డిగ్రీ వస్తాడు, పీజీ వస్తాడు. సో అది ఒక పదవి అనే వరకు, డిగ్రీ వరకు వస్తాడు. అప్పుడు అంతా నేర్చుకుంటాడు. డిగ్రీ పొందినవాడు పర్ఫెక్ట్ అని అక్కడ కూడా చెప్పలేము. సో ఆత్మీయంగా మనం ఎప్పుడు పర్ఫెక్ట్ అని చెప్పకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు వస్తేనే అయిపోయింది నాకంతా వచ్చినట్లే అని మనం అనుకోకూడదు.
అపోస్తులు పౌలు అలా అంటారు, ఏమని? ఫిలిప్పీ 3:12లో సంపూర్ణ సిద్ధి పొందితినని నేను అనుకోవట్లేదు అంటారు కదా. అంత గొప్ప దేవుడు, అంత ఆత్మతో నింపబడిన వ్యక్తి నేను ఇంకా పరిపూర్ణతతో ఇంకా అనుకోవట్లేదు అంటే నాని గతి ఏంటి? అయితే ఒకటి ఖచ్చితం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు. అందుకే మీరు మీ సొత్తు కాదు, ఆయన రక్తంతో కొనబడ్డారు. మీరు పరిశుద్ధాత్మ దేవునికి ఏమై ఉన్నారు? ఆలయమై ఉన్నారు. రక్తంతో కొనబడినప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి మీలో నివసిస్తాడు. ఆ శక్తి ఎంత పొందుతామో, ఆ శక్తిలో ఎంత ఎదుగుతామో అనేది అది నీ మీద డిపెండ్ ఉంటుంది. సో ఆత్మ లేదని కాదు కానీ ఏ అని కానీ ఉండదు. అందుకే ఇక్కడ ఏం చూస్తున్నాము? అపోస్తలుల కార్యము 24:49 చూసాం కదా. మీరు అక్కడ వేచి ఉండండి, మీరు పొందుతారు అంటాడు. ఇంకా అదే అపోస్తల కార్యం 4:33లో ఏమంటారంటే, పౌలు ఎక్కడ ఇదియుగాక అపోస్తలులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గుర్చి సాక్ష్యం ఇచ్చిరి, దైవకృప అందరికీ అందు అధికముగా ఉండెను అంటారు. ఏం సాక్ష్యం ఇచ్చినారు? పునరుత్థాన గురించి సాక్ష్యం ఇచ్చారు. బహుబలముగా పునరుత్థాన శక్తి గురించి సాక్ష్యం ఇచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు మాకు పునరుత్థాన శక్తి అనేది ఏంటి, దాంట్లో ఇంకా లోతుగా అనుభవంతో మనం ఎదగాలి. పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత, పునరుత్థాన శక్తి చేత మనం నింపబడి అనుభవించేవారిగా ఉండాలి. చాలామంది పునరుత్థాన శక్తి గురించి ఎక్సర్సైజ్ చేయరు, దాన్ని అనుభవించరు. చాలామంది ప్రతిరోజు మనం పునరుత్థాన శక్తిని అనుభవించాలి. మన పితరులంతా అది అనుభవించినారు. ఆత్మదేవుని శక్తి, పునరుత్థాన శక్తి, వాక్యం ఒక శక్తి, ప్రార్థన ఒక శక్తి మన జీవితంలో అవసరం. వీటన్నిటికంటే పరిశుద్ధాత్మ దేవుని శక్తి కూడా, పునరుత్థాన శక్తి, వాక్యపు ఒక శక్తి చాలా ప్రాముఖ్యం ప్రియులారా. ఇవన్నీ ప్రభు మాకు ఇచ్చారు. పవర్, శక్తి గురించి ఇప్పుడు ఇంతే మాట్లాడుతున్నాం. ఏది? ఆత్మదేవుడు మనలో ఉన్నాడు, నింపబడ్డాము, ముద్రింపబడ్డాము, పునరుత్థాన శక్తిలో ఎదుగుతున్నాము, ముందుకు సాగుతూ ఉన్నాము. అందుకే తెస్సలోనిక వాళ్ళకి పౌలు గారు ఇంకొక మాట చెప్తున్నారు. మొదటి తెస్సలోనిక మొదటి అధ్యాయం 5 వచనం చూస్తే 4, 5 కలిసి ఉన్నాయి. ఎలా అనగా దేవుని వలన ప్రేమింపబడిన సోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతిని అనగా మా సువార్త మాటతో మాత్రము కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చిన సంగతి మాకు తెలియను. ఎట్లా వచ్చారంట?
శక్తితోను పరిశుద్ధాత్మతోను, అంటే పునరుత్థాన శక్తితోను పరిశుద్ధాత్మ శక్తితోనూ మీ వద్దకు వచ్చినాము అంటారు. అందుకే ఇప్పుడు ప్రశ్న ఏమంటే, ఆత్మ చేత ముద్రింపబడ్డారు, ఆ ఆత్మశక్తిలో ఎంత ఎదుగుతున్నారు, ప్లస్ పునరుత్థాన శక్తిలో ఎంత ఎదుగుతున్నారు, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ పునరుత్థాన శక్తి గురించి ధ్యానించండి, ప్రతిరోజు దాన్ని క్లెయిమ్ చేయండి. పవర్ ఆఫ్ రిజరక్షన్, యేసు ప్రభు ఆ పవర్ ఆఫ్ రిజరక్షన్తోనే మరణాన్ని, సమాధిని అన్నిటినీ జయించినారు. నీ జీవితంలో ప్రతి సమస్య, ప్రతి రోగము, ప్రతి అభ్యంతరము, ఆటంకము ఆ పునరుత్థాన శక్తి చేత జయించగలవు. ఆ శక్తి ప్రభు నీకు ఇచ్చారు. నీవు ఆయన పాసన్నిధిలో కూర్చొని కోరుకొని దాన్ని బలం పొందుకొని ముందుకు సాగేదిగా నేర్చుకోవాలి. అట్లా సిద్ధపరచమని ప్రభుకు అడుగు. ప్రభు గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, గొప్ప కార్యం చేసే దేవా, పునరుత్థాన శక్తిలో మీ బిడ్డలు ఆత్మదేవుని చేత ముద్రింపబడ్డాం, ఎదుగుతున్నాం. ఇంకా బలంతో, ఇంకా ప్రభువా పరిశుద్ధాత్మ శక్తితోనూ, ప్రత్యేకంగా పునరుత్థాన శక్తితోనూ, ఈ రెండు శక్తిలో మేము ఇంకా గొప్ప అనుభవంతో ముందుకు సాగడానికి మీ బిడ్డలకు సాయం చేయండి. వాక్కు శక్తితో, సహవాసం ఒక శక్తితో, క్రీస్తు రక్తంలో ఉన్న శక్తితో ఎన్ని పవర్ ఇచ్చారు ప్రభు, ఎన్ని శక్తులు ఇచ్చారు. ఆ ఆత్మీయమైన దైవికమైన అన్ని శక్తుల్ని మీ ప్రజలు ఎక్సర్సైజ్ చేయడానికి, అనుభవించడానికి సాయం చేయండి. ప్రత్యేకంగా ఆత్మదేవుడు ఏ రీతిగా సాయం చేస్తాడు, పునరుత్థాన శక్తి ఎట్లా అనుభవించాలి, ఇవి రెండింటిని గాక అన్ని శక్తిలో మీరిచ్చే ఆత్మీయ శక్తులతో వాళ్ళు ఎదగడానికి పరిపూర్ణ కృప, ధ్యానించడానికి, ముందుకు సాగడానికి కావాల్సినంత కృప మీరు దయచేయమని క్రీస్తు మహిమగల పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. ప్రియులారా.